ఇది బైబిల్ క్రాఫ్ట్ ఏం కాదు, సరదాగా ఇంట్లో కలర్ పేపర్స్ ఉంటే వాటితో ఒక చిన్న ఫ్లవర్ వాజ్ లాగా చేసామన్నమాట. దాన్ని డబుల్గా రోల్ చేసుకుని ఫోల్డ్ చేసుకుని కట్ చేసుకోవాలి. చివరి దాకా అట్లా కట్ చేసుకోవాలి. తర్వాత అక్కడ గమ్ పెట్టేసుకుని రెండు అట్లా క్లోజ్ చేసేసుకోవాలన్నమాట. అలా క్లోజ్ చేసుకున్న తర్వాత చూసారు కదా, కొంచెం అటు సైడ్ లావుగా కనిపిస్తుంది కదా నీట్గా, ఇంకా అట్లా. తర్వాత ఇంకో పేపర్ తీసుకుని దాన్ని స్టిక్ లాగా రోల్ చేసుకోవాలి. నీట్గా గట్టిగా స్టిక్ లాగా చేసుకున్నాక అక్కడ గమ్ పెట్టేసుకుని దాన్ని క్లోజ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక టూ లీవ్స్ కూడా కట్ చేసాం. ఇప్పుడు గమ్ పెట్టుకున్నాక దాన్ని అలా ఫోల్డ్ చేసుకోవాలి. వీలైనంత వరకు కొంచెం కొంచెం గమ్ పెట్టుకుంటూ డౌన్కే ఫోల్డ్ చేసుకోవాలి. అట్లా డౌన్కి ఫోల్డ్ చేసుకుంటూ ఉండాలి. కొంచెం కొంచెం గమ్ పెట్టుకోవాలి, లేకుంటే చేతికి గమ్ అయిపోతూ ఉంటుంది. సో అట్లా డౌన్కి ఫోల్డ్ చేసుకోవాలి. ఫైనల్గా కూడా కొంచెం గమ్ పెట్టేసుకుని గట్టిగా దాన్ని క్లోజ్ చేసేసుకోవాలి. అలా క్లోజ్ చేసుకున్న తర్వాత ఒక టూ లీవ్స్ ఉన్నాయి కదా, అవి పెట్టుకున్నా పర్లేదు లేకపోయినా పర్వాలేదు, జస్ట్ ఊరక. సో ఇంతకుముందు చేసిన కలర్స్ అన్నీ ఉన్నాయి కదా, అవన్నీ సెట్ చేసుకుని ఎప్పటిదో ఇంట్లో పాత టీ కప్ ఒకటి ఉంటే దాంట్లో కొంచెం ఇసుక పోసాం. సో మొత్తం దా దానిలో ఇన్సర్ట్ చేసాం అనమాట. ఫైనల్గా ఫ్లవర్ వాజ్ రెడీ అయింది. సో దీన్ని ఫ్రిడ్జ్ మీద కూడా పెట్టేసాము.